WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువు గారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఆంగ్ల సంవత్సరంలో అందరికీ ఏ విధంగా ఉండబోతుందో చూద్దాము. ముందుగా ద్వాదశ రాశుల వారందరికీ కూడా గురుగారు 2025లో karkataka rashi వారందరికీ ఏ విధంగా ఉండబోతుందో ఏదైనా రెమెడీ కూడా చెప్పండి.
తప్పకుండా అమ్మా. ముందుగా ఒక మాట, ముందు మాటలాగా ఒక పుస్తకం చూసే ముందు మనకు ముందు మాట ఏ విధంగా ఉంటుందో ఈ వీడియో చూసేటువంటి ప్రతి వారికి ముందు మాట. ఇక్కడ ఎప్పుడు ఎవరికి మంచిగా ఉండదు అనేది మీరు ఫస్ట్ అర్థం చేసుకోండి. ఇక్కడ నాకు ఏలినాడు శని మేషరాశికి, లేదా పలానా దానికి అష్టమ శని, లేదా పలానా రాశుల వారికి సప్తమ శని అనుకుందాం, అర్ధాష్టమ శని అనుకుందాం. సో ఇంట్లో అందరూ ఆ రాశికి సంబంధించే ఉండరు ఒక ఇంట్లో. కనుక మన యొక్క ఈ భూమండలంలో కేవలం ఒక్క రాశి వారే ఉండరు. కనుక 12 రాశులకు సంబంధించి ఒక ఇంట్లో ఉంటారు. ఒకరికి బాగుంది అంటే వారు రాత్రికి రాత్రి కోటీశ్వరులు కాలేరు, ఏది కాదు.
అవును
సో ఇప్పుడు ఈ మనకు 12 రాశుల కల్లో కూడా చూసుకున్నట్టయితే ఎక్సలెంట్గా ఈ సంవత్సరం ఉండబోయేది ఏమిటంటే వృషభ రాశి, తప్పితే కన్యా రాశి. కన్యా రాశికి సప్తమ శని వస్తుంది, బట్ అయినా పర్వాలేదు, గురువు మంచి స్థానంలో ఉంటాడు. మరలా చూసుకున్నట్టయితే ధనస్సు, మళ్ళీ అట్లా అనుకున్న ధనస్సుకు అష్టమ మన అర్ధాష్టమ శని పడుతుంది. సో అంటే చెప్తున్న ఇట్లా ఓవరాల్గా ఇది ఎందుకు చెప్పడం అంటే ఒక మైనస్ వస్తుంది అంటే ఒక ప్లస్ ఏదో ఒకటి అవుతుంది. సో మీకు ఈ ద్వాదశ రాశుల వారికి సంబంధించి గ్రహచారము గోచారము అనేటువంటిది ఉంటుంది. మనం చెప్పేది కేవలము గోచార ఫలితాలు. గ్రహచారం అనేది ఒకటి ఉంటుంది, దాన్ని బేస్ చేసుకొని మీ గ్రహస్థితి అనేటువంటిది ఏర్పడుతుంది. సో దాన్ని బట్టి మనం చూసుకుంటే ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, ఏం జరిగింది కళ్ళు మూసుకొని చెప్పేయవచ్చును. ఆల్రెడీ ఒక లైవ్ కాల్ కూడా మనం మాట్లాడాం.
అవును.
కనుక అందరూ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది నాకు బాగుంది, అయ్యో వీరికి బాగాలేదు అనే ఆలోచన కాదు. దానికి సంబంధించిన రెమెడీస్ చేసుకొని ముందుకు వెళితే అందరికీ బాగుంటుంది. కనుక మీరు ఆ విషయాన్ని అర్థం చేసుకోండి. తప్పకుండా అమ్మ. karkataka rashi వారు 2022 ఆగస్టు నుండి కూడా వీరు ఎంతో అనివార్యమైనటువంటి ఇబ్బందులు కావచ్చును, కలహాలు కావచ్చును, గొడవలు కావచ్చును, భార్యాభర్తలలో ఇబ్బందులు కావచ్చును, స్థాన చలనాలు కావచ్చును, ఇష్టం లేని ప్రదేశానికి బదిలీలు కావచ్చును, అదేవిధంగా హెల్త్ ఇష్యూస్ కావచ్చును, భార్యాభర్తలలో సఖ్యత లోపించడం కావచ్చును, ఎవరైనా కన్సీవ్ అయి అబార్షన్ అయ్యేటువంటి సందర్భాలు కావచ్చును, గొడవలు జరిగే పరిస్థితి కావచ్చును, ఎవరికైనా డబ్బులు ఇచ్చి అవి రాకుండా ఉండేటువంటి సందర్భాలు కావచ్చును, విదేశీ ప్రయాణాలలో చుక్కెదురు అయ్యేటువంటి పరిస్థితులు కావచ్చును, అద్భుతమైనటువంటి జాబ్ చేయదాకా వచ్చి మిస్ చేసుకునేటువంటి పరిస్థితులు కావచ్చును, లేదా లవ్ బ్రేకప్స్ కావచ్చును. ఇలాంటివి కొన్ని వందలు జరిగి ఉన్నాయి. ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క డైమండ్ మిగిలిపోయింది. డైమండ్సే ఉన్నవి.
karkataka rashi వారికి
22 ఆగస్టు నుండి ఈ 25 వరకు కూడా గత 2.5 సంవత్సరాలు ఒక్కొక్కరి జీవితంలో ఒక 10-10 డైమండ్స్ ఉన్నాయి. వెనకాల సీక్రెట్గా ఉన్నవి, కొన్ని బయటికి వచ్చినవి ఉన్నవి. ఇక్కడ వినరా, ఇల్లీగల్ అఫైర్స్ కూడా బయటికి వచ్చినవి ఉన్నవి. ఇక కొన్ని అనివార్య కారణాలు అయి ఉన్నాయి. 2022 ఆగస్టు నుండి 2025 జనవరి వరకు ఈ రోజు వరకు కూడా చెప్తున్నా. దాని మూలకంగా మానసికంగా కానీ, లేదా ఆర్థికంగా కానీ, లేదా బ్లాక్మెయిల్కు గురైనటువంటి వారు కూడా ఉన్నారు. విన్నరా? ఈ 2022 ఆగస్టు నుండి కొన్ని వస్తువులు పోగొట్టుకున్న వారు ఉన్నారు, ఇంటిలో దొంగలు పడ్డటువంటి వారు ఉన్నారు. ఎంతమంది, ఎన్ని కాల్స్, ఎన్ని విధాలుగా karkataka rashi వారంటే మనకు మరి ఈ karkataka rashi వారికి ఈ 25లో ఎట్లా ఉండబోతుంది అంటే, ఈ రాశికి స్త్రీ పురుషులకు ఎవరికైనా కూడా ఎంతో అద్భుతంగా శుభదాయకంగా కనబడుతుంది.
మరి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
గురువు ప్రభావముచే కొత్త వ్యాపార ప్రారంభముల విషయంలో కొంత ఆలస్యము జరుగుట, అనుకున్న పనులు పూర్తవును. అంటే పని ఆలస్యమైనా కూడా పూర్తయ్యే పరిస్థితి ఉంది. ఇక్కడ మరొక విషయం ఏమిటి అంటే, ఈ సమయంలో టెంప్ట్ కావద్దు. ఇప్పుడు ఆల్రెడీ ఈ 2.5-3 సంవత్సరాలు శనైశ్వరుడు మీకు ఇబ్బంది పెట్టాడు. ఇప్పుడు గురువు మీకు 12వ భావంలోకి వచ్చాక కారు కొనాలని కానీ, అపార్ట్మెంట్ కొనాలని కానీ, ఈ 4-5 ఇల్లులు రెంట్ తిరిగిన తర్వాత నేను ఇల్లు కొనాలని కానీ, ఇది చేస్తే చేయండి పర్వాలేదు. కానీ మీ జాతకంలో కూడా జాతక చక్రం కూడా ఒకటి ఉంటుంది. అందులో దశ అంతర్దశలు కూడా మనకు బాగున్నాయి అనుకుంటే స్టెప్ తీసుకోవచ్చు. ఇది ఎంత ఒక 9 నెలలే బాగుంటుంది ఇది. దీని తర్వాత మళ్ళీ దశలు మారిన తర్వాత గోచారంలో మనీ రిలేటెడ్ చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. అయ్యో కొనకుండా ఉండాల్సింది, ఎందుకు కొన్నా వేస్ట్. కానీ మళ్ళీ దీన్ని అమ్ముదామంటే కట్టినటువంటి డబ్బులకు ఏది ఉండదు.
అనవసరంగా వేస్ట్ అయిపోతాయి.
కొంత అది ఆలోచించుకొని ముందుకు వెళ్ళండి. మీ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కలిసి వస్తుంది. శుభకార్యములకు సంకల్పం చేస్తున్నారు. ముఖ్యమైనటువంటి పనులు స్వయంగా మీరే చేసుకోవడం మంచిదని చెప్తున్నాం. మీరు సంకల్పం చేసిన పనులకు ఆటంకం వచ్చినను కూడా చివరిలో పూర్తి చేసుకుంటారు. మీరు సంపాదించే ఆదాయం కన్నా ఖర్చు కాలం ఎక్కువ అని చెప్పుకోవచ్చును. తీర్థయాత్రలు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. మొక్కుబడులు ఉన్న తీర్చుకునేటువంటి పరిస్థితి ఉంది. కొంత వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా నడిపేటువంటి పరిస్థితి. మీరు సంపాదించే ఆదాయం కన్నా ఖర్చు ఎక్కువ అని చెప్తున్నాం. మీ ఉజ్వల భవిష్యత్తు కోసం ప్రణాళికలు వేసుకునేటువంటి సందర్భము. అదేవిధంగా ఆరోగ్య విషయంలో తేడా వచ్చినా కూడా మీరు ఆలస్యం చేయకుండా ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళి ఒకసారి చెకప్ చేయించుకోవాలి. వైద్యం ద్వారా విపరీత ఖర్చులు అయ్యే పరిస్థితి ఉంది. తోటి వారితో విరోధములు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కోర్టు పోలీసు తగాదాలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. జాయింట్ వ్యాపారస్తులకు మనస్పర్ధలు ఏర్పడుతున్నాయి. మంచి పదవుల కోసము ఎవరైతే విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారో వారు సక్సెస్ అవుతున్నారు. భూమి, బంగారం వంటి విలువైనటువంటి వస్తువులు కొనుక్కునేటువంటి పరిస్థితి ఉంది. వ్యవసాయదారులకు తగిన లాభాలు ఉండును. యంత్ర కర్మాగారాలకు వారికి సంబంధించినటువంటి పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో అవి పెరిగి కొంత ధనం అధికంగా ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి ఉంది. చిన్న పరిశ్రమల వారికి కూడా ఆర్థిక రంగంలో ఎంతో అద్భుతంగా గోచరిస్తూ ఉంది. కానీ చిన్న చిన్న సమస్యలు ఏర్పడినా కూడా మనస్థిమితం అనేటువంటిది ఉండదు. భాగస్వాములతో మరియు అన్నదమ్ములతో రాజీ పడటం మంచిది. అదేవిధంగా గతంలో నిలిచినటువంటి పనులు పూర్తి చేసుకునేటువంటి పరిస్థితి ఉంది. గృహమున మార్పులు ఉన్నాయి. విద్యార్థులకు కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అని చెప్పుకోవచ్చును. ఎందుకంటే చదివింది కొంత జ్ఞాపక శక్తి ఇబ్బందికరంగా ఉంది. అతి కష్టం మీద ముందుకు పోతారు. ఉద్యోగస్తులకు పని భారము కూడా అధికంగా పెరిగే పరిస్థితి ఉంది. ఖర్చులు అధికమైనను కూడా కనబడుతున్నాయి, అధికంగా కనబడుతున్నాయి. అనారోగ్య సమస్యలు కూడా కనబడుతున్నాయి. వైద్య రంగంలో ఉన్నవారికి కీలక సమస్యలు ఉన్నను కూడా మంచితనముతో ఉంటే విజయం సాధిస్తున్నారు. ప్రైవేట్ రంగం వారికి అష్ట కష్టాలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. కానీ స్థానచలనమునకు ఇదైతే మంచి సమయం కాదు. జాబ్ మారుతా అన్నా, ప్రదేశం మారుతా అన్నా ఓపికగా ఉండండి. అదే పనిలో ఉండటం ఎంతో మంచిది. కాంట్రాక్టులో ఉండేటువంటి వారికి కొంత ఆకర్షణ అనేటువంటి తక్కువ కలిగేటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వ ప్రైవేట్ రంగంలో ఉండేటువంటి వారికి అనుకున్న చోటుకి బదిలీలు అయ్యేటువంటి సందర్భము. పార్టీలలో పాల్గొంటున్నారు. చక్కగా సంతానంతో ఆనందంగా ఉండేటువంటి పరిస్థితి. సంతాన వివాహమునకు విశ్వ ప్రయత్నాలు జరిగేటువంటి పరిస్థితి. రాజకీయ నాయకులు ధనముతో ముందుకు పోగలరు. మంచి పదవి యోగ్యమైనటువంటి శుభ పరిణామాలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది.
చలనచిత్ర రంగ పరిశ్రమల వారికి అనుకూలమైనటువంటి వాతావరణము. చిత్ర నిర్మాణతలు ఎవరైతే ఉన్నారో వారికి కొంత డబ్బు ఖర్చు అయ్యే పరిస్థితి ఉంది. ఆచితూచి చూసుకోవాలి, ముందుకు వెళ్ళాలి. తీర్థయాత్రలు చేయటం మంచిది. మధ్యవర్తుల ద్వారా ధనము వృధా ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి ఉంది. అక్కరలేని విషయానికై మహావేదన పొందేటువంటి పరిస్థితి ఉంది. పెద్ద పెద్ద సమావేశాలలో ఒదిగి ఉండుట ఎంతో మంచిది. అదేవిధంగా లవ్ రిలేటెడ్ కానీ స్నేహ విషయాలలో కూడా కొంత మీకు బ్రేకప్స్ కానీ, ఫ్రెండ్స్తో కొంత అపవాదము కానీ ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఎదురయ్యేటువంటి పరిస్థితి ఉంది. కనుక karkataka rashi వారు ఈ యొక్క సంవత్సరము మీరు గురుగ్రహానికి అద్భుతంగా కూడా పూజాది కార్యక్రమాలు చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. మన వద్ద ఈ 12 నెలలు కూడా నవగ్రహ హోమాలు విశేషంగా జరిపిస్తున్నాం కనుక ఇందులో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి, మంచి ఫలితం ఉంటుంది. All the best. మార్గశిర మాసంలో అమావాస్య రోజు మనకు ఎంతో విశేషమైనటువంటి ప్రీతికరమైనటువంటి మూలా నక్షత్రము అమ్మవారి నక్షత్రంతో ఉండడం చేత ఈ అమావాస్య రోజు ఏకాదశ వార అమృత మహాపాశుపతాన్ని నిర్వహించేటువంటి పరిస్థితి. దీనివల్ల ఈ అమృత పాశుపతం వల్ల ఎలాంటి కార్యసిద్ధి అయినా, పితృదోషాలున్నా, జాతకంలో ఎలాంటి దోషాలున్నా కూడా తొలగిపోయి సర్వకార్యసిద్ధి, అదేవిధంగా మనకు సకల సుఖలబ్ధి జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. అమృత పాశుపతం అంటేనే మోస్ట్ పవర్ఫుల్ అనేటువంటిది గుర్తుంచుకొని మీరు ఎవరైనా పూజకు కూర్చునేటువంటి వారు సంప్రదించగలరు.